హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఎంత మసి మసిగా వచ్చింది వీడియో ముందుకే అనుకోకండి, తిట్టుకోకండి. మీ అందరికీ ఒక నిజాన్ని చెప్పడానికి వచ్చాను. ఏంటంటే ఇది చూసారా కత్తిఘాటు అంటే గుమ్మడికాయ. ఇది బూడిద గుమ్మడికాయ కాదండి, తీపి గుమ్మడికాయ అన్నమాట. సో ఎప్పుడైనా గుమ్మడికాయని ఇలా కత్తితో మాత్రం అస్సలు కోయకూడదు. మరి ఎలా కొయ్యాలి ఏంటి అని చెప్తే చెప్తాను రండి. మరి మరి ఎలా కొయ్యాలి ఏంటి అనుకుంటున్నారా? గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని మనం ఎక్కువ శాతం దిష్టికి ఉపయోగిస్తామండి. ఎందుకంటే ఈ గుమ్మడికాయకి ఉన్న స్వభావం దిష్టి స్వభావం ఉన్న స్వభా స్వభావం అన్నమాట. నాకు ఆ పదం పలకటానికి రావట్లేదు, సో అడ్జస్ట్ అవ్వండి. అయితే ఈ గుమ్మడికాయని ఎలా పగలగొట్టాలి అంటే ముందు మనం తూర్పుకి కానీ ఏదో సైడ్కి కానీ తిరిగి మన చేతిలో ఉన్న గుమ్మడికాయని ఏ గుమ్మడికాయ అయినా కానీ ఇలా ఇలా కిందకి వేసి పగలగొట్టాలండి. ఇది అయితే పగలలేదు చూసారా, ఇలా రెండుసార్లు వేసినా పగలలేదండి. మరి పగిలింది చూసారా. ఇలా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గుమ్మడికాయని ఎప్పుడైనా కత్తితో మాత్రం అస్సలు కోయొద్దు. అలాగే సొరకాయ కూడా అండి, నిలువుగా కోసేస్తారు. నిలువుగా మాత్రం అస్సలు కోయకండి, అడ్డంగా కోయండి, అప్పుడే మంచిదన్నమాట. సో చూసారు కదా, I hope అందరూ తెలుసుకుంటారని చెప్పి వీడియో తీశాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి షేర్ చేస్తే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో అందుకని అన్నమాట.